మాతృత్వం ఓ మాధుర్యం, సంతానం ఓ సౌభాగ్యం. Doctor Shravani maternity fertility hospital, Nehru Nagar, Khammam. Phone number 7880015678.
రైతు సంఘం రాష్ట్ర నాయకులు ఉన్న గారిని పరిచయం కావాల్సిందిగా కోరుతున్నాను. అలాగే కల్లుగీత కార్మిక సంఘం జిల్లా అధ్యక్షులు బుడపట్ల సుదర్శన్ గారిని పరిచయం కావాల్సిందిగా కోరుతున్నాం. అలాగే ఈ ఏరియా నాయకులు జీడిగుంట వెంకన్న బాబు గారిని పరిచయం కావాల్సిందిగా కోరుతున్నాం. అలాగే సీనియర్ నాయకులు వేముల సైదులు గారిని పరిచయం కావాల్సిందిగా కోరుతున్నాం. అలాగే ఈ ఏరియా మాజీ కార్పొరేటరు, మాజీ 2 టౌన్ సెక్రటరీ, ఎస్ఎఫ్ఐ మాజీ జిల్లా అధ్యక్షులు నర్ర రమేష్ గారిని పరిచయం కావాల్సిందిగా కోరుతున్నాను. అలాగే ఇక్కడికి వచ్చిన ఆటో డ్రైవర్ సోదరులందరికీ ముందుగా నమస్కారాలు. మనల్ని ఉద్దేశించి జెండా ఆవిష్కరణ చేసి రైతు సంఘం రాష్ట్ర నాయకులు నున్నా గారిని మాట్లాడవలసిందిగా కోరుతున్నాం. కామ్రేడ్.
మీడియాగా ఉంటుంది కార్యక్రమం కాగానే ఇక్కడ సెంటర్లో బస్ స్టాండ్ సెంటర్.
Salute.
Order! Red salute! Order! Red salute! May Day! May Day! May Day! ప్రపంచ కార్మికులారా, ప్రపంచ కార్మికులారా, కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత.
వర్ధిల్లాలి మేడే, వర్ధిల్లాలి మేడే. కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత. ప్రపంచ కార్మిక దినోత్సవం అయినటువంటి మేడే 139వ మేడేని మనం జరుపుకుంటా ఉన్నాం. ఈ సందర్భంగా కొత్త బస్టాండ్ దగ్గర నా ఆటో వర్కర్స్ యూనియన్ జెండా, ఎర్ర జెండా దిమ్మెను నిర్మించి మేడే జెండాను ఆవిష్కరింపజేసుకోవటం చాలా అభినందనీయం. మీ అందరికీ కూడా నా తరపున, పార్టీ జిల్లా కమిటీ తరపున హృదయపూర్వకంగా మేడే శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాను. 139 ఏళ్ల క్రితం కార్మిక వర్గం పని గంటల తగ్గింపు కోసం ఆనాడు 17 గంటలు, 18 గంటలు, 19 గంటలు పనిచేయాల్సి వచ్చేది. విశ్రాంతి లేకుండా పనిచేయడం వల్ల అనేక ఆరోగ్యం చెడిపోయి త్వరగా చనిపోతున్న పరిస్థితి కూడా ఉంది. భార్య పిల్లల ముఖం చూడలేని పరిస్థితి కార్మికులకు ఏర్పడింది. దీని నుంచి పని గంటల భారం తగ్గించాలని చెప్పేసి ఆనాడు కార్మికులంతా కూడా సంఘటితమైపోయి యూనియన్లు పెట్టుకొని ప్రభుత్వాల్ని పెట్టుబడిదారులు నడితే అంగీకరించడం లేదు.
మీరు చేయాల్సిందే, మీరు చావాల్సిందే చెప్పి అంటున్నారు. మీ పెద్ద మాకేంటి, మాకు లాభాలు రావాలని చెప్పేసి పెట్టుబడిదారులు అంటా ఉంటే దీన్ని వ్యతిరేకంగా కార్మికులు అంతా కలిసి సంఘటితమైపోయి వాళ్ళు సమ్మె చేస్తే కార్మికుల్ని బెదరగొట్టడం కోసం పెట్టుబడిదారుల తరపున పోలీసులు వచ్చి కాల్పులు చేశారు. ఆ కాల్పులో నలుగురు కార్మికులు చనిపోయారు. మరొక ముగ్గురు పైన కేసు పెట్టి ఉరిశిక్ష వేశారు. ఏడుగురు కార్మికుల్ని ఆ సందర్భంగా ప్రభుత్వం చంపేయడం జరిగింది. ఆ కాల్పులు జరుగుతూ ఉంటే చాలామంది గాయాలైనాయి. బుల్లెట్ జరిగి వేసుకున్న తెల్లటి చొక్కాలు మొత్తం కూడా ఎర్రగా మారిపోయినాయి. ఒక కార్మికుడు తమ చొక్కాని తీసి తడిసిన రక్తంతో తడిసిన జెండా చొక్కాని పైకి ఎగరేశాడు. ఇది మా కార్మికుల హక్కుల కోసం పోరాటానికి మాకు అండగా ఉంటుంది. ఇది మా జెండా, ఇది మా రక్తంతో తడిసిన జెండా. మేము మీరు కాల్పులు చేసినా బెదిరించినా భయపడం, మా హక్కులు సాధించుకుంటామని చెప్పేసి కార్మిక వర్గం ఆ జెండా ఎగరేయడం జరిగింది. ఆ రోజు నుంచి ఈనాటి 139 సంవత్సరాలు అవుతుంది ఇప్పటికి. అదే ఎర్ర జెండాగా మారింది. ఇది కార్మికులకు అండగా ఉంటా ఉంది. కష్టపడే వాళ్ళకి, కార్మికులకి, శ్రమ చేసే వాళ్ళకి, చాలా పేదలకి ఈ జెండా అండగా ఉండి వాళ్ళ హక్కుల కోసం పోరాడుతూ ఉంది. 139 సంవత్సరాలుగా ఈ దేశంలో, ప్రపంచంలో కేవలం పని గంటలు తగ్గింపుకోవడమే కాదు, న్యాయమైన వేతనాలు ఇవ్వాలి, అట్లాగే ఇతర సౌకర్యాలు కావాలి, వాటి కోసం పోరాటాలు చేస్తూ చివరికి కేవలం కూలీ రేటు పెంచడం, జీతం పెంచడం మాత్రమే కాదు, అసలు కార్మిక వర్గానికి రాజ్యాధికారం కావాలని చెప్పి పోరాడినటువంటి చరిత్ర ప్రపంచంలో ఉంది. 1910లో రష్యాలో సోషలిస్ట్ సమాజం ఏర్పడింది. ఈ జెండా లక్ష్యం మొత్తం సమసమాజం కావాలి. ఈ దేశంలో సంపద ఉంది, అందరం కష్టపడుతున్నాం. 90 మంది కష్టపడతా ఉంటే 10 మందికి లాభాలు మొత్తం పోతా ఉన్నాయి. ఆదానికి రోజుకు 1500 కోట్ల లాభం వస్తుంది. మనకు 15 రూపాయలు మిగలటం లేదు రోజు కష్టపడితే కూడా. ఇలాంటి పరిస్థితి ఉంది. ఎక్కడి నుంచి వస్తుందంతా కూడా దేశ సంపద అంతా కూడా వాళ్ళకు అనుకూలంగా ప్రభుత్వాలు దోచి పెడతా ఉన్నాయి. అందుకే ఈ సంపద మొత్తం దేశానికి కావాలి, పేదలకు కావాలి. అందరూ చదువుకునే అవకాశం ఉండాలి, చదువుకున్నాక ఉద్యోగం చేసే అవకాశం ఉండాలి, అందరికి నాణ్యమైన ఆరోగ్యం ఉండాలి, ఉండటానికి నివాసం ఉండాలి, చేయడానికి పని ఉండాలి, మనం కొనడానికి అందుబాటులో ధరలు ఉండాలి. ఇవన్నీ చేయాల్సిన బాధ్యత ప్రభుత్వాల మీద ఉంది. సంపద మొత్తం తయారవుతా ఉంది. రైతులు, కూలీలు, కార్మికులు కష్టపడి ఈ దేశంలో కోట్లాది రూపాయల సంపద సృష్టిస్తూ ఉంటే పెట్టుబడిదారులకు లాభాలు కలిగించే ప్రయత్నం ప్రభుత్వాలు చేస్తూ ఉన్నాయి. అందుకే ఎర్రజెండా లక్ష్యం ఇవన్నీ అందరికీ సమానత్వం కావాలి, అందరికీ అవకాశాలు రావాలి, చదువుకునే అవకాశం ప్రతి వాడికి ఉండాలి, పనిచేసే అవకాశం, ఉద్యోగం చేసే అవకాశం ఉండాలి. ఇవన్నీ ఉండాలని చెప్పిన వాడి కోసం కార్మికులు పోరాటం చేయాల్సిన అవసరం ఉంది. ఆ లక్ష్యం కోసం ఇలా సిఐటియు కార్మిక వర్గాన్ని దేశంలో అనేక సంఘాలు ఉన్నప్పటికీ కూడా ఈ దేశంలో అన్ని కార్మిక సంఘాలను కలుపుకొని కార్మికుల హక్కుల కోసం పోరాడుతున్న ఏకైక సంఘం ఈ దేశంలో, భారతదేశంలో సిఐటియు మాత్రమే. ఇలా సిఐటియు నాయకత్వంలో ఇప్పటికీ గత 40 సంవత్సరాల్లో 17 సార్వత్రిక సమ్మెలు జరిగాయి. రేపు సమ్మె జరగబోతోంది. మే 19, 20వ తారీఖు నాడు ఈ దేశవ్యాప్తంగా సార్వత్రిక సమ్మె జరుగుతుంది. మొత్తం ఈ దేశంలో ఉన్న కోట్లాది మంది కార్మిక వర్గం కూడా సమ్మె చేయాలి. ఎందుకోసం? కార్మికుల హక్కులను కాపాడాలని చెప్పేసి. 139 సంవత్సరాల క్రితమే 8 గంటల పనిదినం కోసం పోరాటం చెప్తే ఇప్పుడు ఇంకా తగ్గాలి పని గంటలు. ఇప్పుడు యంత్రాలు వచ్చినాయి, మిషనరీలు వచ్చినాయి, టెక్నాలజీ పెరిగింది కాబట్టి మనుషుల పని భారం తగ్గాలి. కానీ ఇప్పుడు పని భారం పెంచుతూ ఉంటున్న నరేంద్ర మోడీ గారు, మీరు 8 గంటలు కాదు 10 గంటలు పని చేయాలి. వారానికి 6 రోజులు పని చేస్తా ఉన్నాం ఇప్పుడు. దాన్ని 5 రోజులు తగ్గియాలని కార్మికులు డిమాండ్ చేస్తున్నారు. లేదు 7 రోజులు పని చేయాలని చెప్పి అంటా ఉన్నారు. 24 గంటలు కూడా షాపులు ఉండాలని చెప్పి అంటున్నారు. రాత్రి కూడా పని చేయమని చెప్పి అంటున్నారు. చివరికి నారాయణమూర్తి లాంటి వాళ్ళు, ఇన్ఫోసిస్ కంపెనీ అధిపతులు, ఎల్ఎన్టీ కంపెనీ అధిపతులు ఏమంటారంటే, కార్మికులు వారానికి 7 రోజులు పనిచేయాల్సిందే, వారానికి 90 గంటలు పనిచేయాలి. ఇప్పటిదాకా 48 గంటలు పనిచేస్తుంటే 90 గంటలు పనిచేయాలంటున్నారు. ఇప్పటికి IT ఉద్యోగులకు 10 గంటలు పని చేపిస్తా ఉన్నారు. పని గంటలు భారం పెంచడం వల్ల, ఒత్తిడి పెంచడం వల్ల ఆరోగ్యం దెబ్బతినిపోయి చాలా మంది చనిపోతున్న పరిస్థితి కూడా చూస్తున్నాం. 40-30 ఏళ్ళలోడికి గుండెపోట్లు వస్తూ ఉన్నాయి, ఒత్తిడి పెరుగుతూ ఉంది. అందుకని ఇవాళ పైగా కార్మికులంతా కలిసి సంఘాలు పెట్టుకోవద్దని మోడీ అంటున్నాడు. ఇప్పుడు చట్టాలను మార్చాడు. ఇప్పుడు లేబర్ కోడ్ల పేరుతోటి గత దాదాపు ఈ 40-50 సంవత్సరాల్లో కార్మిక వర్గం పోరాడి దేశంలో మాకు అనేక చట్టాలు వచ్చాయి. అసంఘటిత రంగంలో ఇవాళ వచ్చినాయి. సిఐటి నాయకత్వంలో వామపక్షాలు బలంగా ఉన్నప్పుడు 2004-5 యూపీఏ ప్రభుత్వం ఉన్నప్పుడు ఈ దేశం అసంఘటిత రంగ కార్మికులు కూడా గాయపడ్డా, దెబ్బతిన్నా, ప్రమాదానికి గురైతే కూడా ఇన్సూరెన్స్ ఉండాలని చెప్పేసి పోరాడింది సిఐటియు. అవన్నీ ఇప్పుడు ఉన్నాయి. అవన్నీ తీసేయాలని చెప్పి బీజేపీ ఆలోచన చేస్తూ ఉంది. తీసేసి 44 కార్మిక చట్టాలని మొత్తం తీసి 4 చేస్తూ ఉన్నారు. నాలుగిట్లు కూడా ఏం చేస్తున్నారంటే, మోడీ ఇంకో చట్టం పట్టుకొచ్చాడు. మన దేశ క్రిమినల్ చట్టాలను మార్చారు. దాంట్లో ఏముందంటే ఒక 40 మంది 30 మంది కలిసి ఒక దగ్గర సమావేశమై పోయి మా డిమాండ్లు పోయి పరిష్కారం చేయమని చెప్పేసి కూడా కలెక్టర్ గారినో ఇంకో ఫ్యాక్టరీ యజమానినో కలిపితే అది కూడా నేరమేనట. దాని మీద క్రిమినల్ కేసు పెట్టి జైలు పంపొద్దని చెప్పేసి. అంటే కార్మికుల దగ్గర కూర్చొని కలిసి మన సమస్యల కోసం ప్రభుత్వానికి, అధికారులకు, పై యజమానులకు అడిగితే కూడా నేరం అని చెప్పేసి ఇలా ప్రభుత్వం చట్టం పట్టుకొచ్చిందంటే నరేంద్ర మోడీ ప్రభుత్వం ఈ దేశంలో కార్మిక వర్గానికి వ్యతిరేకంగా పనిచేస్తుంది, మన హక్కులను కాలరాసి చేస్తా ఉంది. కాబట్టి ఈరోజు కార్మికులంతా కూడా 139 మేడే సందర్భంగా మనం ఒక ప్రతిన పూనాలి. గతంలో మేడే అమరవీరులు వాళ్ళ ప్రాణాలు త్యాగం చేసి వచ్చినటువంటి హక్కుల్ని మనం నిలబెట్టుకోవాలి, వాటిని కాపాడుకోవడం కోసం సంఘటితం కావాలని చెప్పేసి, కార్మిక వర్గానికి మరిన్ని సౌకర్యాల కోసం పోరాటం చేయాలని చెప్పేసి ఈ సందర్భంగా మీ అంతా కూడా ప్రతిన పూనాలని తెలియజేసుకుని మీ అందరూ మరొకసారి మేడే శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటా ఉన్నాను.